Tight hug, tight hug.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
నీ ఫ్రెండ్కి ఫ్రెండ్ని.
ఏంటే భయపెట్టిస్తున్నావా? భయపెట్టిస్తుందమ్మా. ఇప్పుడు చెప్పు.
వాడికేమో నా పోలికలు వచ్చాయి, వీడికి నీ పోలికలు. అగో జిడ్డు ఫేస్.
నీకు ఆ షూటింగ్స్లలో ఎత్తుకొని ఎత్తుకొని అలవాటు అయిపోయినట్టుంది కదా.
అగో కాలు ఆటోమేటిక్ పోతుంది.
నీ డైట్ ఏమని చెప్పు.
నేను మీ ఇంటికి వచ్చినప్పుడు డైట్ చేయను. కదా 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 కదా.
ఆ అత్త డైట్ చేస్తుందంటరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తను కావాలని నేను లావుగా కనిపించాలని అలా తీస్తుంది.
నువ్వు లావు ఉంటే లావే కనిపిస్తావే.
లేదు, నేను స్క్రీన్లోనే లావుగా కనిపిస్తాను. తను కావాలని నేను లావుగా కనిపించాలని అలా తీస్తుంది.
నువ్వు లావు ఉంటే లావే కనిపిస్తావే.
లేదు, నేను స్క్రీన్లోనే లావుగా కనిపిస్తాను. నేనున్నప్పుడు. Hi Dhatri.
Hi hello, welcome back to my YouTube channel Anshureddy. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, చాలా మందికి ఇది ఫేవరెట్ వ్లాగ్ అవుతుంది నాకు తెలిసి. ఎందుకంటే మా ఇద్దరి ఫేవరెట్ అనమాట. లైక్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము ఇద్దరం కలిసి వ్లాగ్స్ ఏం చేయలేదు. ప్రీవియస్ మాకు ఛానల్ ఉండే, బట్ దాని తర్వాత మాకు ఇద్దరికి సెట్ అవ్వక ఎప్పుడు వ్లాగ్స్ చేయలేదు. బట్ ఈ రోజు చేయబోతున్నాం ఏంటి అంటే, ఈరోజు Ashi మా ఇంటికి రాబోతుంది అనమాట. దాని స్కెడ్యూల్ అయిపోయాక లైక్ రేపు మళ్ళీ ఉంది దాని ఫ్లైట్ చెన్నైకి. సో ఈ ఇప్పుడు ఒక అంటే నైట్ ఇప్పుడు లెవెన్ టు ఆఫ్టర్నూన్, రేపు ఆఫ్టర్నూన్ వరకు టైం ఉంది కాబట్టి అది ఇంటికి వస్తుంది అనమాట. సో ఈరోజు నేను మీ అందరి కోసం చాలా రోజుల తర్వాత మేము కలవబోతున్నాం కాబట్టి ఒక వ్లాగ్ చేయాలనుకుంటున్నాను.
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ? షూటింగా చీటింగా?
సో ఇప్పుడు రాబోతుంది, వచ్చాక దాని ఎక్స్ప్రెషన్స్ ఏంటి, దాని ఎగ్జైట్మెంట్ ఏంటి అనేది మీకు చూపిస్తాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
ఈరోజు బ్లాగ్ అంతా ఇదే అనమాట. సో ఆషిది నాది.
హలో, ఎవరు వచ్చినారు? హాయ్, ఎవరు వచ్చినారు? హాయ్,
సైలెంట్ వచ్చినావు అసలు.
ఎలా ఉన్నా? బాగున్నాను. ఏం చేస్తున్నారు?
హలో మేడం, నమస్తే. ఏ సోఫా ఎక్కొద్దు నువ్వు. లెంచమ్మా, ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చారు? హలో, ఎవరు వచ్చారు? ఏం తెచ్చావు నా కోసం? నువ్వే వేసింది ముడి.
లేదు, అది ఒకటి లోపల నుంచి తీరే.
నీకు వస్తలేదన్న నాకు ఇచ్చావు.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
నీకు ముడిలు తీసి బాగా అలవాటు.
వస్తలేదు సీజర్ ఇటీమా.
ఇంత ఇంత బిల్డప్ ఇస్తున్నావు.
నైస్, బాగుంది, క్యూట్ ఉంది. Thank you. ఎక్కడ వెళ్ళావు?
ఎక్కడ వెళ్ళలేదు, నీకోసమే అప్పుడు బర్త్డే టైం ఆర్డర్ చేశాను, అది అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది.
ఇది ఇవ్వడానికి వచ్చినాను మాత్రం.
లేదు లేదు,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
యాక్చువల్లీ డన్జో చేద్దామంటే అది బాగోదు కదా, అందుకే ఎలాగో వస్తున్నానని వెయిట్ చేసే వచ్చా. అందుకే. బాగుందా? ఈ డ్రెస్ కి మ్యాచ్ అయింది.
అత్త నాకు బ్యాగ్ తెచ్చింది చూడు.
బాగుందా? బాగుందా?
నైస్ బ్యాగ్. బాగుందా? నువ్వు వేసుకుంటావా? అయ్యో
అచ్చా,
అచ్చు అత్తకు చూపి.
వావ్,
thank you చెప్పు అత్తకి. Thank you చెప్పు.
Thank you చెప్పు.
చెప్పు. అది అంటే కొంచెం ఆమ్ తిన్నావా? It's okay. Thank you చెప్పు అత్తకి.
Thank you చెప్పు, నోరుతో చెప్పు.
చేపట్టుకొని తీసుకెళ్ళు. తీసుకెళ్ళు. వీడు చూడు ఎంత మంచిగా ఉన్నాడు.
వాడు అలాగే ఉన్నాడు అంశు.
ఏ ఎక్కడమ్మా?
వాడికి నా పోలికలు, వీడికి నీ పోలికలు.
నుంచి కాయింది. ఇప్పుడు చెప్పు.
వాడికేమో నా పోలికలు వచ్చాయి, వీడికి నీ పోలికలు. అగో జిడ్డు ఫేస్.
అవునా? అవునా? కాదు, వీడే నా పోలికలు, వీడు అత్త అత్త పోలికలు వీడికి.
సరే, నీ ఆడియన్స్ అందరూ అడుగు కావాలంటే.
Tight hug, tight hug.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?
నీ ఫ్రెండ్కి ఫ్రెండ్ని.
ఏంటే భయపెట్టిస్తున్నావా? భయపెట్టిస్తుందమ్మా? ఏముంది అక్కడ? ఆ You want something? అత్త దగ్గర ఉంది, అత్త దగ్గర ఉంది.
తీసుకో, ఎక్కడుంది చూడు, చూడు త్వరగా,
ఇంట్లో ఉందా? ఇంట్లో ఉందా? ఇంట్లో ఉందా? ఇంట్లో ఉందా? ఇక్కడ ఉంది.
ఇక్కడ చూడు,
అగో అత్త, అగో అత్త దగ్గర ఉందంట. ఇవ్వమని చెప్పు, ప్లీజ్ అని చెప్పు, ప్లీజ్ అని చెప్పు.
తీసుకో.
కాదు ప్లీజ్ అని చెప్పు, ఇస్తుంది నీకు. ప్లీజ్ అని చెప్పు.
ఇదిగో ఇదిగో చూడు ఇక్కడ.
రే కొంచెం టైం పడుతుంది నువ్వు సెట్ అవ్వడానికి. పోతాడు ఇప్పుడు, ఉరుకుతాడు.
కూర్చో ఈడ కూర్చో, మొత్తం తినాలి.
చేసిందా? అదే
చిన్నగా. ఓకే.
Good boy, good boy.
అత్త దగ్గర ఏముంది చూసావా నువ్వు?
అబ్బో, సౌండ్ సౌండ్ వచ్చింది.
కావాలా నీకు?
అది సౌండ్ వచ్చింది.
ఆ!
ప్లీజ్ ఇక please please
please Anu, please అని ఇస్తుంది. Please Anu, please Anu, please అని చెప్పు, ఇస్తుంది.
please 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 ప్లీజ్ అడుగు ప్లీజ్.
ఫస్ట్ తిను,
ఎన్ని కథలు పడతాడు తెలుసా, ప్లీజ్ అంటాడు, ఊరికూరికి అడుగుతాడు.
తిను తిను. ఆ చూపించు. ఆ
అది పడుతుంది.
ఒక్కొక్కసారి ఏం చేస్తాడు తెలుసావే, నోట్లో పెట్టుకొని నమ్ముతున్నట్టు యాక్టింగ్ చేస్తాడు. అంటే అయిపోతే మళ్ళీ పెడతారని చెప్పి.
అబ్బో జీన్స్ వచ్చాయన్నమాట.
బూచింది బయట, బూచి వస్తుంది, కాంతారా కాంతారా వస్తుంది. లోపట లోపట
ఇదిగో ఇది వద్దా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
వద్దా ఇది? త్వరగా తిను.
ఏముంది అత్త దగ్గర?
అది దోమలు వస్తాయి, డోర్ పెట్టు.
నాకు ఇగో నాకు ఇస్తుంది. నే నాకా నీకా?
ఇవన్నీ మంకి మంకి పెడుతుంది.
నీకొద్దు నీకొద్దు.
ఇగో నేను తీసేసుకుంటున్నా. తినేయాలా?
ఆగు ఆడ పురుగు పురుగు, ఆగు ఆగు ఆగు, అచ్చా పురుగు పురుగు.
నాకు అది చదవని గంట పట్టింది.
ఏ ఏందిరా అది?
అదే నాయిస్ పొల్యూషన్.
నీకు ఆ షూటింగ్స్లలో ఎత్తుకొని ఎత్తుకొని అలవాటు అయిపోయినట్టుంది కదా.
అదో కాలు ఆటోమేటిక్ పోతుంది. ఎక్స్పీరియన్స్ మమ్మ అలాగా.
ఆ పిల్ల మరి గింతప్పటి నుండి ఉండే కదా, చిన్న పిల్లప్పటి నుంచి.
అవునా?
టూ ఇయర్సా బేబీతో?
మా అక్క పాప కూడా టూ ఇయర్స్. మా అక్క పాప కూడా పుట్టినప్పుడే వెళ్ళాను కదా.
నీ డైట్ ఏమని చెప్పు.
నేను మీ ఇంటికి వచ్చినప్పుడు డైట్ చేయను. కదా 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 కదా.
ఆ అత్త డైట్ చేస్తుందంటరా,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కానీ ఎప్పుడు అంతే ఉంటుందని చెప్పు. మన ఇద్దరం తెలియదు తెలుసా, ఎంత చేసినా కూడా.
డైటింగ్
అసలు లావైనా అంతే ఉంటాం, సన్నమైనా అంతే ఉంటాం.
సన్నగా అయ్యానే కొంచెం. ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ మంత్స్ లో చూడు ఫుల్ సన్నగా అయిపోతా.
నేను కూడా అదే చెప్పిన ఇంట్లో.
అంశు ఇప్పుడు దాకా తీసిన యాంగిల్ ఎవరైనా అట్లా కనిపిస్తుంది. ఆ యాంగిల్లో తీసింది ఇట్లా పెట్టి.
తను కావాలని నేను లావుగా కనిపించాలని అలా తీస్తుంది.
నువ్వు లావు ఉంటే లావే కనిపిస్తావే.
లేదు, నేను స్క్రీన్ లోనే లావుగా కనిపిస్తాను.
బేసిక్గా మనము ఎంత తిన్నా కూడా లావ్ అవ్వను, సన్నం అవ్వము.
అమ్మ నాకు
ఏ లేదు అవుతాం.
అంటే అవుతాము కానీ కనబడం, అంతే ఉంటాం.
నేను నేను టూ త్రీ కేజీస్ తగ్గితే తెలిసిపోతుంది, ఫేస్ అంతా చిన్నగా అయిపోతుంది.
ఫేసే చిన్నగా అవుతుంది, బాడీ అవ్వదు.
అవుతారే
బాడీ అవ్వదు. నాది కూడా అంతే సేమ్.
లేదు, నువ్వు కూడా అప్పటికి యుఎస్ వెళ్ళి వచ్చినప్పటికి ఇప్పటికి బాగా తగ్గావు కదా.
తగ్గాను కానీ అంతా తెలియదు
తెలుస్తుంది తెలుస్తుంది.
నాకైతే. మన ఇద్దరు అసలు తెలియదు. అది ప్రియాదేమో లావైనా తెలియదు,
తనను కంపేర్ చేయదు.
అది లావైనా తెలీదు, మనం సన్నమైనా తెలియదు.
నువ్వు నువ్వు పిక్స్ లో తల పక్కన ఉంటావు కదా, అందుకే నువ్వు లాగా అనిపిస్తావు.
నేను అదే చెప్తా తెలుసా దానికి, నీ పక్కన ఉండడం. నేను మొన్న ఒక ఫ్రేమ్ పెట్టా డాన్స్ కోసం, ఫస్ట్ నేను నిల్చున్నా, నేను అంటే లావు లేను, బాగున్నా. అది రాగానే నేను ఇలా కనిపిస్తున్నా. అదే చెప్పా, చూడే నువ్వు రావడం వల్ల నేను ఎంత కనిపిస్తున్నా. దాన్ని రెండు మూడు టీ షర్ట్లు వేసుకోమని చెప్తా తెలుసా లావు కనిపించడానికి.
ఏంటది?
లావు ఉన్న వాళ్ళ కష్టాలు తెలీదు. ఈ అత్త ఈ అత్తకు చెప్పు.
కార్ ఎవరిది? కార్ ఎవరిది? ఆర్యన్ తెలుసా?
కార్ ఆర్య కార్ అంటాది.
నేనున్నప్పుడు
అయ్యో
హాయ్ దాత్రి, హాయ్.
ఇది
సిగ్గుపడుతుంది.
ఎవర్రా ఇది?
అయ్యో బావా బావా ఏయ్ బావా
ఇది ఇద్దరు ఒకేలా ఉన్నారు కదా.
బావా.
ఏ మస్తు డిఫరెన్స్ ఉంటారే.
బాగున్నాను బాగున్నాను అత్త.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అంటే బాయ్.